హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Srikanth G K. Welcome back to our channel G K vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six ఇది నా నెంబరు. అండ్ అలాగే నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో ఉంటాను. ఇక ఈ రోజు మీ ముందుకైతే ఒక లో బడ్జెట్ వెహికల్ సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి, ఈ వెహికల్ పేరు వచ్చేసి Maruti eight hundred S T D petrol engine vehicle అండి. వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల మూడు మోడల్. ఆ పేపర్లు అయిపోయినాయి, పేపర్లు చేయించుకోవాలి. లో బడ్జెట్ వెహికల్, మంచిగా నీట్ గా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకు పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది వెహికల్. ఆ పేపర్లు అయితే మొత్తం అయిపోయినాయి, పేపర్లు చేయించుకోవాలి. ఇది లో బడ్జెట్ వెహికల్ అండి. కేవలం ముప్పై ఐదు వేలే చెప్తాడు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు. మీరు వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని డైరెక్ట్ గా సేల్ చేసుకోవడమే. అండ్ అలాగే ఒక్క రూపాయి కూడా తగ్గదండి. డైరెక్ట్ గా ముప్పై ఐదు వేల రూపాయలు కట్టి వెహికల్ తీసుకుపోవాలి. పేపర్లు అయిపోయినాయి, పేపర్లు చేయించుకోవాలి. ఏసీ అండ్ అలాగే సీట్ కవర్ల పరంగా చూసుకున్నా, టైర్ల పరంగా చూసుకున్నా, ఇంజన్ పరంగా చూసుకున్నా ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే వెహికల్ యొక్క పేపర్లు అయిపోయి రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలల పేపర్లు అయిపోయినా. సో ఫస్ట్ మనం వెహికల్ చూద్దాం. వెహికల్ ఎట్లుందో మీరు అయితే మంచిగా నీట్గా చూసుకోండి. మీకు నచ్చుతూనే వెహికల్ కాడికి రండి. ముప్పై ఐదు వేల రూపాయలు ఫైనల్ అండి. ఫస్ట్ వెహికల్ అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి ఇది ఫ్రంట్ అవుట్ లుక్. ఇది లో బడ్జెట్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల మూడు మోడల్. పేపర్లు అయిపోయినాయి, పేపర్లు ఏడు నెలలు అయిపోయినాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏడు నెలల పేపర్లు అయిపోయినాయి అండి. ఏసీ పరంగా చూసుకున్నా, ఇంజన్ పరంగా చూసుకున్నా, టైర్ల పరంగా చూసుకున్నా అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. వెహికల్కి అయితే ఎటువంటి పని అయితే లేదు. డైరెక్ట్ గా పెట్రోల్ పోసుకుని నడుపుకోవడమే, పేపర్లు చేయించుకోవాలి. మీరు ఇంటీరియర్ చూసుకున్నా కూడా ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి ఉన్నది. వెహికల్ యొక్క పవర్ విండోస్ పరంగా చూసుకున్నట్టయితే పవర్ విండోస్ అయితే ఉంటాయి. అండ్ అలాగే ఏసీ అయితే చిల్ అంటే చిల్, ఎక్సలెంట్ గా వర్క్ చేస్తుంది. సో డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సౌండ్ సిస్టమ్ కూడా ఉంది వెహికల్ లో. సో మన వెహికల్ కి వచ్చేసి ఫుల్లీ లోడెడ్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. సీట్ కవర్ల పరంగా చూసుకున్నా, ఫుల్ మ్యాటింగ్ పరంగా చూసుకున్నా మంచిగా నీట్ గా రెడీ టు గో చేపించుకునే ఉన్నాయి. సో యా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. బండి అయితే ఈ విధంగా అయితే ఉన్నది. సో బ్యాక్ సైడ్ టైర్ ఒకటి చూపెడతాం మీకు. ఇది వచ్చేసి back side tyre. So complete గా లో బడ్జెట్ వెహికల్ కావాలని చెప్పేసి చాలా మంది కాల్ చేస్తున్నారు కదా, ఈ వెహికల్ అయితే మీకోసమే వచ్చింది అనుకోండి. లో బడ్జెట్ వెహికల్ ఇది. డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్నా అండ్ అలాగే చిన్న ఫ్యామిలీ పరంగా తక్కువ తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలనుకున్న వాళ్ళకైతే వెహికల్ అయితే పనిచేస్తుంది. వెహికల్కి వచ్చేసి రిమోట్ కీ ఉంది. సెంట్రల్ లాకింగ్ వర్క్ చేస్తలేదు. సో ఒకసారి చూసుకోవచ్చు మీరుగా. మీకు పిల్లర్లు చూపెడతా, పిల్లర్లు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా. సెంట్రల్ లాకింగ్ అయితే వర్క్ చేస్తలేదు రిమోట్ పరంగా. దీంట్లో బ్యాటరీ పోయింది చూడండి.
సో ఇటు సైడ్ పిల్లర్ను చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. ఈ సీట్ కవర్లకు అయితే ఐదు వేలు దాకా, ఫుల్ మ్యాటింగ్ ఒక పదిహేను వందలు వేసుకోవచ్చు. ఇది వెహికల్కి అయితే ఏం పని అయితే లేదు. సో ఒకసారి అయితే డిక్కీని కూడా చూపిస్తాం మీకు. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ అయితే లేదు. బాడీ పరంగా అంటే అవుట్ అవుట్లుక్ పరంగా అయితే రస్ట్ అయితే లేదు. So stepney sealed tyre, stepney sealed. So మనమైతే డిక్కీని అయితే ఓపెన్ చేసి చూసుకున్నాం. ఒకసారి ఫ్రంట్ చూసుకోవచ్చు పిల్లర్ల పరంగా. ఇక బానెట్ ఓపెన్ చేసి ఇంజన్ అయితే స్టార్ట్ చేస్తా. కొంచెం లైట్గా అయితే కలర్ షేడ్ అయింది. మళ్ళీ తర్వాతనైతే ఇదేందని అయితే అడగద్దండి, ఎండలో పెట్టే వరకు కలర్ అనేది షేడ్ అయింది. సో నేను ఇంజన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంజన్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంజన్ ఆన్లో ఉంది. సో బానెట్ ఓపెన్ చేస్తున్నా. సో ఆపరేటర్ల పరంగా అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. వీటిని ఆపరేటర్స్ అంటారు. సో ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ అయితే రన్నింగ్ లో ఉంది. ఇంజన్ అయితే ఇంజన్ లో అయితే ఎటువంటి నాయిస్ అయితే లేదు. సో ఈ విధంగా ఉన్నది. గేజ్ పుల్ అయితే ఓపెన్ చేస్తున్నా. బ్యాక్ కంప్రెషర్ అయితే చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ కంప్రెషర్ అయితే ఏం లేదు. సో ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. రెండు వేల మూడు Maruti eight hundred. పేపర్లు అయితే అయిపోయినాయి, పేపర్లు అయితే చేయించుకోవాలి. మొత్తానికి అయితే ఈ విధంగా ఉంది. సో ఫ్రెండ్స్, వెహికల్ అయితే చూసింది కదా. వెహికల్ అయితే మొత్తానికి అయితే ఈ విధంగా ఉంది. లో బడ్జెట్ వెహికల్, ముప్పై ఐదు వేలు, కేవలం ముప్పై ఐదు వేలకే వెహికల్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. వెహికల్ పరంగా చూసుకున్నట్టయితే ఇటు ఇంజన్ పరంగా ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. ఏసీ అయితే చిల్డ్ అంటే చిల్డ్గా వర్క్ చేస్తుంది. సస్పెన్షన్ పరంగా ఎటువంటి పని లేదు. అండ్ అలాగే ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే న్యూ లెదర్ సీట్ కవర్లు అండ్ అలాగే ఫుల్ మ్యాటింగ్ ఉన్నది. టైర్ల పరంగా చూసుకున్నట్టయితే ఎనభై తొంభై శాతంగా టైర్లు ఉన్నాయి. స్టెపిన్ వచ్చేసి సీల్డ్ టైర్. వెహికల్ కి సంబంధించిన ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. సౌండ్ సిస్టమ్ పరంగా చూసుకున్నా కూడా ఎక్సలెంట్ గా వర్క్ చేస్తుంది సౌండ్ సిస్టమ్ కూడా. ఏసీ చిల్డ్ అండ్ అలాగే వెహికల్ కి అయితే ఎటువంటి పని లేదు. ఓన్లీ పేపర్లు చేయించుకోవాలండి. వెహికల్ ధర వచ్చేసి కేవలం ముప్పై ఐదు వేలు ఫైనల్ అమౌంట్ అండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. వెహికల్ కి సెంట్రల్ లాకింగ్ కూడా వర్క్ చేస్తుంది. అండ్ అలాగే వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి వరంగల్ హనుమకొండలో అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే అసలు చేయకండి. ఈ వెహికల్ సేల్ అయితే మాత్రం సోల్డ్ అవుట్ అని పెడతా. ఫర్ సేల్ ఉన్నంత వరకు వెహికల్ ఉంటుంది. వెహికల్ సేల్ అయిపోతే సోల్డ్ అవుట్ పెడతా, అప్పుడు కాల్ చేయకండి. ఇది మీకోసమే తెచ్చిన బంపర్ ఆఫర్ అండి. ముప్పై ఐదు వేలు కేవలం.
ఒక్క పైసా తగ్గిన ముప్పై ఐదు వేలు ఇచ్చి వెహికల్ తీసుకోపోమన్నాడు. ఇలా ఇంతకుముందే కాల్ చేస్తే డైరెక్ట్ వెహికల్ దగ్గరకు వచ్చిన చాలా కాల్స్ వచ్చినాయి, ముప్పై ఐదు వేలల్లా నలభై వేలల్లా బండి కావాలని చెప్పేసి. సో ఇక మీకోసం అయితే తెచ్చిన వెహికల్. మీలో ఎవరికైనా వెహికల్ కనుక ఇంట్రెస్ట్ అయితే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six ఇది నా నెంబర్. నా లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో అయితే వెహికల్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. సో ఫుల్ కండిషన్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. ఇక వెహికల్ కనుక ఇంట్రెస్ట్ అయితే మీరు డైరెక్ట్ గా నా దగ్గరికి వచ్చి వెహికల్ చూసుకోండి. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మేము చేస్తున్న ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. కేవలం ముప్పై ఐదు వేలే. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.